తుళ్లూరు సిఆర్డీఏ ఆఫీసులో శుక్రవారం జాబ్ మేళా నిర్వహించారు. ఈ మేరకు వందలాది నిరుద్యోగులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిఆర్డీఏ అధికారి శంకర్రావు మాట్లాడారు.
నమస్కారం అండి. సిటీ సిటీ కేబుల్ ఆ, ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆ, అమరావతి అమరావతిలో అమరావతి ప్రాంత గ్రామీణ యువతి యువకులకు, నిరుద్యోగుల యువకుల కోసం ఈరోజు జాబ్ మేళా అనేది సిఆర్డి ఆఫీస్ తుళ్ళూరులో నిర్వహించడం జరుగుతుంది. దాదాపుగా ఇప్పటివరకు నాలుగు వందల నాలుగు వందల మంది అభ్యర్థులు వివిధ రకాల కంపెనీలు, ఏడు రకాల కంపెనీలకు ఉద్యోగాలకు వాళ్ళ అర్హతను బట్టి ఇంటర్వ్యూలో అటెండ్ అవ్వడం జరుగుతుంది. ఆ ఆ ఇంటర్వ్యూలో అటెండ్ అయిన వాళ్ళకి సాయంత్రం వరకు సెలక్షన్ ప్రాసెస్ చేసి వాళ్ళకి కొందరికి ఆఫర్ లెటర్ ఇవ్వడం జరుగుతుంది. మిగతా వాళ్ళు సెకండ్ రౌండ్, థర్డ్ రౌండ్కి సెలెక్ట్ అయిన వాళ్ళకి ఇంకో వారం పది రోజుల్లో సెకండ్ రౌండ్, థర్డ్ రౌండ్ ఇంటర్వ్యూలు కన్ నిర్వహించి వాళ్ళని కూడా సెలక్షన్ ప్రాసెస్ అనేది చేయడం జరుగుతుంది. ఈ అమరావతి ప్రాంతంలో ప్రతి నెల సిఆర్డి ఆఫీస్లో మూడో వారంలో జాబ్ మేళా అనేది నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి దీన్ని గమనించి అమరావతి ప్రాంతాన్ని నిరుద్యోగ యువతి యువకులందరూ ప్రతి నెల జరిగే జాబ్ మేళాలో పాల్గొని వాళ్ళు ఉద్యోగాలు పొందవలసిన కోరుతున్నాం. ఇది ఇది ఒక మంచి అవకాశం నిరుద్యోగులకు. సో ప్ర- ఈ అమరావతి ప్రాంత ప్ర- ప్రజలు, నిరుద్యోగులందరూ ఈ ప్రతి నెల జరిగే జాబ్ మేళాని సద్వినియోగం చేసుకొని ప్ర- ఉద్యోగాలు పొందవలసిందిగా మేము కోరుతున్నాం. Thank you.